అత్త అత్త
ఏంటమ్మా?
కాలేజ్కి వెళ్ళాలి, యూనిఫామ్ ఉతికావా?
ఆల్రెడీ ఐరన్ కూడా చేసి నీ రూమ్ లో పెట్టాను, వేసుకొని వెళ్ళు.
వంట ఏం చేసావు?
లీఫీ వెజిటేబుల్ చేశానమ్మా.
ఆకుకూర ఎందుకు చేసావు? నేను చికెన్ చేయమని చెప్పాను కదా.
నీ కాలేజ్కి లేట్ అవుతుందని ఏదో ఒకటి చేసేసాను.
నేను తిన్నాను తెలుసు కదా అత్త.
సారీ నానా.
ఒక్క పని చేత కాదు మా అత్తకి.
సంగీత, బాగున్నావా?
బాగున్నానా దినా, మీరు బాగున్నారా?
ఉమ్, బాగున్నాను.
అన్నయ్య గారు బాగున్నారా?
బాగున్నారు.
రండి దినా, కూర్చోండి.
సంగీత, నిహారిక ఏది?
లోపల రెడీ అవుతుంది అది నా కాలేజ్కి వెళ్ళడానికి. ఈ లోపు మీరు ఫ్రెష్ అవ్వండి.
అత్త.
ఏంటన్నా? అవును, నువ్వేంటి యూనిఫామ్ ఐరన్ చేయమన్నావు, సివిల్ డ్రెస్ లో వెళ్తున్నావు?
నా ఇష్టం, కానీ నా షూ ఎందుకు పాలిష్ చేయలేదు?
అరే, వర్క్ బిజీలో పడి మర్చిపోయాను రా. ఇవాళ ఒక్కరోజుకి మేనేజ్ చేసే.
ఏంటత్త, చిన్న చిన్న పనులు కూడా చేయలేవా? అన్ని మర్చిపోతుంటావు.
నేహా,
ఏంటి బావయ్య?
ఇవాళ పని మనిషి రాలేదు. ఇల్లు మొత్తం డస్ట్ ఉంది చూడు, ఎక్కడ పనిముట్లు అక్కడే ఉన్నాయి. మొత్తం క్లీన్ చేసి అవన్నీ సదరండి.
నేను క్లీన్ చేయడం ఏంటి? నేను చెయ్యను. నేను పని మనిషి అనుకుంటున్నావా?
మరి అత్తేమో నీకు పని మనిషియా? చిన్న చిన్న పనులు మొత్తం అత్తకి చెప్తున్నావు. మరి అత్తేమో నీకు పని మనిషియా? రోజుకు అత్తకి చిన్న చిన్న పనులు మొత్తం చెప్తున్నావు.
ఏంట్రా దాన్ని అలా అరుస్తున్నావు? చిన్నపిల్ల.
దాని కాదు అనాల్సింది, ముందు నిన్ను అనాలి. ఇప్పుడు ఈమె చిన్న పిల్లే, రేపు పెద్ద అయ్యాక అత్తారింటికి పంపించాలి. ఆమె పనులు కూడా ఆమె చేసుకోకపోతే ఇంకా ఎట్లా ఉంటుంది అత్తారింట్లో? ఎట్లుంటది? ఆ? చిన్న పెద్ద గౌరవం లేకుండా మాట్లాడుతుంది. ఏం నేర్పిస్తున్నావు నువ్వు?
పెద్దవాళ్లకు విలువ గౌరవం ఇచ్చే సంస్కారాన్ని పిల్లలకు చిన్నప్పటి నుండే నేర్పించాలి. మొక్కై వంగనిది మానై వ్రంగునా అని పెద్దవాళ్ళు ఊరికే అనలేదు. దయచేసి భావితరానికి మంచి సంస్కారాన్ని ఇచ్చి పెంచుదాం.